సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా వరుసగా మనం అరెస్ట్ అవ్వడం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి కోర్టు షాక్ ఇచ్చిందని చెప్తున్నారు సార్. దీనిపైన రియాక్ట్ అయింది, సీరియస్ అయిపోయింది. లోకేష్ అనే వ్యక్తిని నా ముందు హాజరుపరచాలని చెప్పేసి కోర్టు కూడా చెప్పిందని చెప్తున్నారు. మరి కోర్టు ఎటువంటి కామెంట్స్ చేసింది? అసలు ఈ లోకేష్ అనే వ్యక్తి ఎవరు? మరి ఎందుకు అసలు కోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది?
యాక్చువల్గా మనం గత కొంతకాలంగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని పెద్ద ఎత్తున అరెస్టులు చేస్తున్నారు. దాదాపు 102 మందిని ఎంతో ఇప్పటి వరకు, అంటే 100 మందికి పైన అరెస్టులు చేశారు. అయితే ఒక రాత్రి కూడా ఇంటెలిజెన్స్ హెడ్తో చంద్రబాబు చాలాసేపు సమావేశమయ్యారు. దాదాపు 500 మందిని టార్గెట్ పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంక ఈనాడైతే ఏకంగా 50,000 మంది సైన్యం ఉన్నారు వీళ్ళకన్నా ఆ స్థాయిలో రాసేస్తున్నారు. వీళ్ళని కాలకైలని, సైకోలని ఇలాగా మీడియా స్టార్ట్ చేసింది. సో ఈ క్రమంలో కొంతమంది పిల్లల పేరెంట్స్ వాళ్ళు హెబియస్ కార్పస్ పిటిషన్ వేశారు హైకోర్టులో. దాదాపు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 6 మంది హెబియస్ కార్పస్ పిటిషన్లు హైకోర్టులో వేశారు. హెబియస్ కార్పస్ అంటే ఏంటంటే, హెబియస్ కార్పస్, కార్పస్ అంటే బాడీ, హెబియస్ అంటే ప్రొడ్యూస్ చేయమనడం, అంటే to have the body of అంటారనమాట. సో ఇది ఒక రిట్ అంటారు. అంటే హైకోర్టులో ఒక మనిషి కనిపించినప్పుడు మా మనిషి కనిపించలేదు, అతన్ని ప్రొడ్యూస్ చేయమని కోరుకుంటూ రిట్ వేసే అధిక హక్కు ఎవరికైనా ఉంది. బేసిక్గా మన రాజ్యాంగం ఆర్టికల్ 14, 19, 21 ఈ మూడు కూడా పర్సనల్ లిబర్టీని గ్యారంటీ చేస్తాయి. ముఖ్యంగా ఆర్టికల్ 21 అనేది వ్యక్తిగత స్వేచ్ఛ, దానికి సంబంధించి అందులో వ్యక్తిగత లైఫ్ అనేది కూడా ఇంపార్టెంట్, హ్యూమన్ లైఫ్. సో అందుకని ఎవరైనా ఇట్లా మిస్ అయినప్పుడు వాళ్ళకి సంబంధించి కోర్టులో హెబియస్ కార్పస్ వేస్తారు. ముఖ్యంగా ఆర్టికల్ 21 ఏ స్థాయిలో ఉంటుందంటే 1978లో 44వ రాజ్యాంగ సవరణ జరిగింది. అప్పుడు అసలు అంతకుముందు ఏంటంటే ఎమర్జెన్సీలో ఫండమెంటల్ రైట్స్ని కూడా ఇందిరాగాంధీ రద్దు చేసింది. దాని తర్వాత 1978లో ఈ సవరణ ద్వారా ఎమర్జెన్సీలో కూడా ఆర్టికల్ 21 అనేది రద్దు కాదు అనేది చేశారు. అంటే అంత ఇంపార్టెంట్ అన్నమాట ఇది. సో అటువంటి రైట్కి భిన్నంగా పోలీసులు ఆంధ్రప్రదేశ్లో ఎవరినంటే వాళ్ళని ఎత్తుకెళ్ళడం, వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేయకపోవడం, వాళ్ళని చిత్రహింసలు పెట్టడం ఇలాంటివి చేస్తున్నాయన్న విమర్శలు అయితే మొదలైంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్కి భయపడి దీనికి తెరదీశాడు. మామూలుగా అయితే చంద్రబాబు ఈ స్థాయిలో చేయడు, కానీ పవన్ కళ్యాణ్ మొన్న హోమ్ మినిస్ట్రీ ఓపెన్గానే మాట్లాడడం అంటే ప్రెజర్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అందువల్ల ఆ ప్రెజర్కి తలగ్గి చంద్రబాబు పోలీసుల్ని పెద్ద ఎత్తున అతను సస్పెండ్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాము. సో దీంట్లో పోలీసులు విచ్చలవిడిగా వాళ్ళ మీద ప్రెజర్ వచ్చింది కాబట్టి, పొలిటికల్ ప్రెజరు, సో విచ్చలవిడిగా వాళ్ళు జనాల్ని తీసుకెళ్ళి కొట్టడం రకరకాల చేస్తున్నారు అనేది విమర్శ. మనం జై భీమ్లో కూడా చూస్తాము. జై భీమ్ సినిమాలో కూడా పొలిటికల్ ప్రెజర్ వల్లే పోలీసులు అలా ప్రవర్తిస్తారు. మామూలుగా పోలీసులకి ఎవరినో హింసించి చంపేయాలనేది ఏమి ఉండదు, కానీ పొలిటికల్ ప్రెజర్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఓపెన్గానే చంద్రబాబు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టే పోలీసుల్ని బెదిరిస్తున్నట్టు. సో ఇంకా పోలీసులు జనం మీద పడుతున్నారు. ఇది ఒక రకమైన ఇప్పుడు కోర్టుకి వెళ్ళింది. కోర్టు నిన్న చాలా సీరియస్గానే స్పందించింది, చాలా ఆశ్చర్యాన్ని ప్రకటించింది. ఒకే రోజు ఇన్ని హెబియస్ కార్పస్ పిటిషన్లా అని. అడ్వకేట్ జనరల్ దొమ్మలపాటి శ్రీనివాస్ ఏమో ఇవన్నీ ఫేక్ సార్ అన్నాడు, కానీ కోర్టు అంగీకరించలేదు. ఎందుకంటే ఫేక్ ఎందుకు అవుతాయి, వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్తున్నారని. సో ఇప్పటివరకు ఏంటంటే జింకల రామాంజనేయులు, తిరుపతి లోకేష్, మునగాల హరీశ్వర్ రెడ్డి, నక్కిన శ్యామ్, పెద్దిరెడ్డి సుధారాణి, వెంకటరెడ్డి దంపతులు, మహమ్మద్ కాజా బాషా, ఈ 6 మందికి సంబంధించిన బంధువులు, పేరెంట్స్ వాళ్ళు కోర్టులో హేబియస్ కార్పస్ వేశారు. దాని మీద సీరియస్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ తిరుపతి లోకేష్కి సంబంధించిన హేబియస్ కార్పస్ని విచారించింది కోర్టు. అతన్ని 4వ తేదీ తీసుకెళ్లారు, ఇప్పటి వరకు రాలేదని వాళ్ళ పేరెంట్స్ కోర్టులో చెప్పారు. దాంతో అతను చినరామ జానకి రామయ్య అనే ఎస్ఐని, తిరుపతి ఎస్ఐని పిలిపించింది కోర్టు. అతన్ని అడిగింది, మాకు మండే అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయమంది. అతనేమన్నాడంటే మేము 5th మా స్టేషన్కి తీసుకెళ్ళాం, 5thనే మేము 41 నోటీసులు ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసాము, 7thన మళ్ళీ ఒకసారి రమ్మన్నాము అంటే మరి వదిలేసి ఉంటే ఎక్కడికి వెళ్ళాడు అతను, మీ బాధ్యత అది, కోర్టుకు ప్రొడ్యూస్ చేయండి 10thన అని ఎస్ఐకి చెప్పింది. అలాగే అందరికి కూడా ఈ పర్సన్స్ ఎవరైతే ఇప్పుడు 6 మంది నేను చదివినానో వాళ్ళందరినీ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయమని, తర్వాత సీసీటీవీ ఫుటేజ్ మీరు ఏం విచారించారు దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకురమ్మని చెప్పింది. సో ఇది కొద్దిగా చంద్రబాబుకి ఇబ్బందికరమని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకేసారిగా వందల మంది మీద పడి ఇలా చేయడం అనేది నెగిటివ్ పేరు వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీలో చాలామంది అత్యంత నీచంగా పోస్టులు పెట్టిన మాట వాస్తవం, వాళ్ళ మీద కేసులు పెట్టడంలో తప్పే లేదు. కానీ అది రాజ్యాంగబద్ధంగా వాళ్ళ మీద కేసు పెట్టాలి అంటే ఇప్పుడు 7 ఏళ్ల కంటే తక్కువ ఉంటే శిక్ష పడే కేసుల్లో 41 నోటీసులు మన సుప్రీంకోర్టు చెప్పింది, ఇక్కడ హైకోర్టు కూడా చెప్పింది. దానివల్ల తెలుగుదేశం వాళ్ళకి కూడా చాలా లాభం జరిగింది జగన్ ప్రభుత్వంలో అరెస్టులు జరగకుండా. సో అదే వీళ్ళకి కూడా వర్తిస్తుంది కదా, ఎవరైనా తప్పు చేస్తే మేము వెళ్ళి అక్రమంగా అరెస్టులు చేస్తామంటే కుదరదు. మనకు ఒక రాజ్యాంగం ఉంది, ఒక చట్టం ఉంది. సో ఆ పరిధిలోనే చేయాలి. ఆ పరిధిలో జగన్ చేయలేదనే కదా జగన్ని ఓడించారు, జగన్ అరాచకాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చారు. మళ్ళీ తెలుగుదేశం కూటమి కూడా అదే పని చేస్తే వీళ్ళకి కూడా వ్యతిరేకత వస్తుంది. సో ఇప్పుడు కోర్టు మరి ఏం చెప్తుందో చూడాలి. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ చర్చకు వచ్చింది. అదేంటంటే సాధారణమైన వైసీపీలో పనిచేసే మామూలు వాళ్ళనే హరాస్ చేస్తున్నారు, పెద్ద స్థాయి వాళ్ళని ఎవరుని కూడా చేయలేదు. ఇప్పుడు for example social media incharge ఎవరు? మొదట్లో విజయసాయి రెడ్డి, దాని తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, దాని తర్వాత సజ్జల భార్గవరెడ్డి. వాళ్ళ మీద కదా కేసులు పెట్టాలి. సజ్జల సోషల్ మీడియా గతంలో పోస్టులకి వాళ్ళు ఇన్ఛార్జీలు, వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు పనిచేస్తారు. వీళ్ళలో చాలామంది ఉద్యోగులు లేక ఇప్పుడు తెలుగుదేశం కూడా నడుపుతుంది. ఆ మధ్య ఎవరో ఒక తెలుగుదేశం ఆఫీస్కి వెళ్తే 600 మంది సోషల్ మీడియాలో పనిచేస్తున్నారని చెప్తున్నారు. మరి వందల మందిని తెలుగుదేశం కూడా పెట్టుకొని చేస్తుంది. తెలుగుదేశం మీడియాలో సోషల్ మీడియాలో కూడా ఇలాగా జగన్ మీద, జగన్కి సంబంధించిన స్త్రీల మీద పెడుతుంది. మొన్ననే విజయమ్మ యాక్సిడెంట్ చేసి విజయమ్మని యాక్సిడెంట్ చేసి జగన్ చంపాలని అఫీషియల్గానే తెలుగుదేశం పెట్టింది. ఇది ఏంటంటే ఏ పార్టీ, ఒక పార్టీ ఏదో ఉత్తమరాలు ఇంకొక పార్టీ అధమరాలు అనేది ఏమి లేదు. అన్ని పార్టీల్లోనూ సేమ్ కల్చర్ ఉంది. అందుకనే నన్ను అంబటి రాంబాబు కూడా కొన్ని పేర్లు కూడా చెప్పాడు తెలుగుదేశంలో. సీమరాజు, తర్వాత కిరాక్ కార్పి, స్వాతి, ఇలాంటి వాళ్ళు అత్యంత నీచంగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టారని అడుగుతున్నారు. అట్లాగే మా అమ్మని నేను చంపాలని ప్లాన్ చేస్తానని పెట్టించారు కదా, మరి దానికి ఎవరు బాధ్యులు? లోకేష్. ఎందుకంటే తెలుగుదేశం అఫీషియల్ మీడియాలో వచ్చింది, మరి లోకేష్ని అరెస్ట్ చేయలేదని జగన్ అడిగాడు. కాకపోతే జగన్కైనా అంబటి రాంబాబుకైనా ఇలా అడిగే హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా గతంలో ఇలాగ చేశారు కదా, వాళ్ళు కూడా చేశారు కదా, మరి వాళ్ళ వైపు ఇవాళ మేము బాధితులం అంటున్నారు. ఇంతకుముందు మీరే ఈ పని చేసినప్పుడు మీ సోషల్ మీడియా ఇలాగా స్త్రీల మీద, భువనేశ్వర్ మీద, వీళ్ళ మీద చేసినప్పుడు అప్పుడు మీరెందుకు సైలెంట్గా ఉన్నారు? అట్లాగే తెలుగుదేశం వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని శిరీష్ కావచ్చు, రంగనాయకమ్మ కావచ్చు, ఇంకా చాలామందిని అరెస్టులు చేసినప్పుడు అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా, ఆర్టికల్ 21 గుర్తు రాలేదా అనేది ఖచ్చితంగా జగన్ని అడగాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ అందుకనే నేను చాలాసార్లు చెప్తుంటాను, ఒక పొలిటికల్ పార్టీకి ఇంకొక పొలిటికల్ పార్టీకి తేడా లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే హింసిస్తారు, ప్రతిపక్షంలో వెళ్ళినప్పుడు బాధితుల డైలాగులన్నీ చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే.